పిబరే రామరసం.
హారతి గై కొనుమా శ్రీరామచంద్ర, హారతి గై కొనుమా శ్రీరామచంద్ర, కర్పూరహారతి కరుణతో గై కొను, కోరిన వరమొసగు కోదండపాణి హారతి.
సావధాన.
శ్రీరామః సహ సీతయా హుతవహే వైవాహికే సంభ్రమే హుత్వాజ్యాహుతిభిః శుభైర్ద్విజముఖోద్గీతైః సుమంత్రైరపి లాజాఖ్యేన సుహోమకేన విధాన.
జానక్యాః కమలామలాంజలిపుటే యాః పద్మరాగాయితాః న్యస్తా రాఘవమస్తకే చ విలసత్ కుందప్రసూనాయితాః. చక్కటి పండితులు ఇక్కడ మన వేదిక పైన ప్రభంజనాచార్యులు విచ్చేసి ఉన్నారు. ఒక ఐదు నిమిషాల సేపు రాముని గురించి, ఈ కళ్యాణోత్సవం గురించి రెండు మాటలు చెప్పవలసిందిగా ప్రభంజనాచార్యుల వారిని మనం కోరుకుంటున్నాం. అందరూ కూడా చక్కగా వినండి. అయోధ్యాధిపతి శ్రీరామచంద్ర స్వామి మహారాజ కీ
వారి యొక్క సన్నిధానంలో భగవత్ సేవా సమాజ్ వారు ఈ యొక్క నలభై తొమ్మిదవ సంవత్సరంలో భాగంగా ఈ యొక్క కళ్యాణ మహోత్సవం రామచంద్రమూర్తికంతా కూడా నడుస్తుంది. నిత్యోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవములలో భాగంగాను ఈ యొక్క కళ్యాణమంతా కూడా ఎంతో అద్భుతమైనటువంటి ఘట్టం. అటువంటి రామచంద్రమూర్తి యొక్క కళ్యాణానికంతా కూడా విచేసినటువంటి ఈ భక్తులకందరికీ కూడా ఆ రాముల వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి. అందరూ కూడా ఒకసారి గట్టిగా ఆ రామనామ స్మరణ చేద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వాద్యం ఓం.
స్వదేవ విద్యాబలం
బలం దైవ బలం దదేవ లక్ష్మీపదే తే గ్రీగుం స్మరామి.
ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవ బృహస్పతిః
ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయత.
రాష్ట్రం ధారయత ధ్రువం ధ్రువ. అందరు చప్పట్లు కొట్టండి. ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువ ధ్రువ.
సుముహూర్తో అస్తు.
గోవింద
గోవింద జై.
అయోధ్యాధిపతి శ్రీరామచంద్ర మహారాజకి
జై.
బియ్యాన్ని ఇక్కడ తలంబ్రాలుగా మనం వేయడం ఈరోజు మనం చాలా విశేషమైనటువంటి రోజు. భద్రాచలానికి, అదేవిధంగా మన కోదండ ఒంటిమిట్ట కోదండ రామాలయానికి చేతులతో ఆ వడ్లపు గింజలను తీసి ఆ బియ్యము ధాన్యాన్ని సేకరించి ఈరోజు పసుపు కలిసినటువంటి ఆ తలంబ్రాల బియ్యాన్ని మనం ఈరోజు వేస్తూ ఉన్నాం. ఆపద్ బాంధవ సేవా సమితి సొసైటీ వాళ్ళు ఇక్కడ ఈ వాత వాలంటీర్లుగా స్వచ్ఛంద సేవకులు వాలంటీర్లుగా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో భాగం వహిస్తున్నారు. ఎంతమంది వచ్చినా ఇక్కడ ఉండేటటువంటి భగవత్ సేవా సమాజ్ వాళ్ళు నిజంగా వాళ్ళ యొక్క కృషి అనిర్వచనీయం. ఇంత ఎత్తున మనం ఇవన్నీ కూడా నిర్వహించాలి అనేటటువంటి రకంగా అంటే ఇంత ఎండ మొదటి నుంచి చెప్తున్నారు, వారం రోజుల నుంచి, స్వామి మీరే ఆలస్యం చేస్తారు త్వరగా రండి, స్వామి మీరే ఆలస్యం చేస్తారు త్వరగా రండి, పన్నెండుకంతా అయిపోవాలని చెప్పేసి చెప్తూనే ఉన్నారు. మేము ఎంత తొందరగా వచ్చినా కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో నిర్వహించడానికి వాళ్ళు ఎంత కృషి పడి ఉంటారో ఒకసారి మనం ఆలోచించండి. మీ అందరికీ కూడా ఎండ తగల కూడా ఆ అమ్మవారిని ప్రార్థన చేసుకుని మాంగళ్యం మాంగళ్య తంతునానేన జగత్ కళ్యాణ హేతున జగత్ రక్షణ హేతున జగత్తు రక్షణ కొరకు ఈ వివాహం సీతాదేవిని ఆ రాముల వారు స్వీకరించినాడు. మనమంతా ఏమంటామయ్యా అంటే మాంగళ్య తంతునానేన మమ జీవన హేతున అంటాం. అంటే నా కొరకు, మనమంతా కూడా నా కొరకు నేను ఈ యొక్క వివాహం చేసుకుంటున్నాను అని చెప్పేసానంటే రాముడు ఏమంటున్నాడయ్యా అంటే జగత్ కళ్యాణ హేతున, జగత్ రక్షణ కోసం ఈ కళ్యాణం, ఈ యొక్క జగత్ రక్ష మాంగళ్యాన్ని ధరింపజేస్తూ ఉన్నాను అనేటటువంటి రకంగా చెబుతున్నారు. మాంగళ్య ధారణ కార్యక్రమం జరుగుతుంది.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భక్తామి శుభగే త్వం జీరదరదాం శతం. చూడండి, ఆ మాంగళ్య ధారణంతా కూడా ఆ కొన్ని క్షణాలలో రామచంద్రుని యొక్క చేతుల ద్వారా సీతాదేవి యొక్క వక్షస్థలములో ఆ యొక్క మాంగళ్య ధారణంతా కూడా నడుస్తూ ఉంది. కనుక అటువంటి మాంగళ్యం అంటేనే లక్ష్మీదేవి, గౌరీదేవితో సమానం. ఇటువంటి మాంగళ్య ధారణంతా కూడా అర్చకవరేణ్యులు, ఋత్విక్వరేణ్యులు రామచంద్రుని యొక్క సన్నిధానంలో ఆ సీతాదేవికి అభిజిత లగ్నంలో ఇటువంటి విశేషకరమైనటువంటి ఘట్టం. కనుక ఒక్కసారి మనసారా రామచంద్రుని ప్రార్థన చేద్దాం. అయోధ్యాధిపతి రామచంద్ర మహారాజుకి, భద్రాచలవాస గోవింద. చాలా గట్టిగా చెప్పాలి, అయోధ్యవాస గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాంగళ్యతంతునానేన జగత్రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.